హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, lover, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న అండ్ సపరేషన్ ఉన్న, నో కాంటాక్ట్లో ఉన్న, ఇప్పటి వరకు మాట్లాడుకోకుండా ఉన్న, బ్రేకప్ సిచ్యువేషన్ అయినా, సో బ్లాక్డ్ సిచ్యువేషన్ అయినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా. సో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So మీ పర్సన్కి మళ్ళీ మీ దగ్గరికి రిటర్న్ రావాలని, సో మళ్ళీ మీతో రిలేషన్ కంటిన్యూ చేయాలని, సో మళ్ళీ మీ ఇద్దరి మధ్య ఉన్న ఏదైతే మిస్అండర్స్టాండింగ్ ఉందో, ఏదైతే సరిగ్గా లేదో రిలేషన్ని, సో మళ్ళీ గొడవలు పెద్దగా చేసి ఇదే ఇదే గొడవల్ని కంటిన్యూ చేయాలని వాళ్ళకేం లేదు. సో మీ ఇద్దరి మధ్య ఉన్న గొడవలు కూడా సార్ట్ అవుట్ చేసుకొని మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేసి, ఇక్కడ న్యూ బిగినింగ్ ఎక్కువగా అనిపిస్తుంది. సో మళ్ళీ న్యూ బిగినింగ్ చేయడం, మళ్ళీ మీ రిలేషన్ని కంటిన్యూ చేయడమే వాళ్ళ కోరిక. సో ఈ పర్సన్ మళ్ళీ మీతో రిలేషన్ని కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. మళ్ళీ కంటిన్యూ చేయడం, మళ్ళీ రిలేషన్ స్టార్ట్ చేయడం మీతో. అది ఎలా మీతో కంటిన్యూ చేయాలి, ఎలా స్టార్ట్ చేయాలి అన్న ఆలోచన అయితే ఉంది. సో ఇప్పుడు వీళ్ళు మీకు దూరంగా ఉండిపోవాలి, మీ నుంచి దూరంగా వెళ్ళిపోవాలి అని అయితే ఆలోచించట్లేదు. వీళ్ళకి మీరు చాలా రొమాంటిక్ పార్ట్నర్. ఇక్కడ చాలామందికి ఆల్రెడీ ఫిజికల్ కనెక్షన్ ఉంది, వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారు, అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంటారు, అండ్ లవర్స్ అయి ఉంటారు. లవర్స్ అయితే కమిట్మెంట్ ఇష్యూస్ ఉన్నాయి, మనీ రిలేటెడ్, ఫ్యామిలీ ఒప్పుకోకపోవడం లాంటివి ఉంటాయి. సో మీరు రొమాంటిక్ పార్ట్నర్ అండి, ఆల్రెడీ రొమాన్స్లో ఉన్న వాళ్ళే ఉన్నారు ఇక్కడ. కొంతమంది రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి కానీ రొమాంటిక్గా స్టార్ట్ చేయకపోవచ్చు, ఫీలింగ్స్ అయితే ఉన్నాయి. కొంత చాలా వరకు కొంతమందికి ఆల్రెడీ రొమాంటిక్ రొమాంటిక్ పార్ట్నర్సే ఉన్నారు. స్ట్రాంగ్, వెరీ ప్యాషనేట్, ఇద్దరి మధ్య ఫీలింగ్స్ స్ట్రాంగ్గా ఉంటాయి. Physical feelings and romantic feelings స్ట్రాంగ్గా ఉంటాయి. వాళ్ళకి తగ్గ రొమాంటిక్ పార్ట్నర్ అయితే వాళ్ళ పార్ట్నర్ అని వాళ్ళు అనుకుంటున్నారు.
సో మీరు వాళ్ళకి మనీ పరంగా కూడా హెల్ప్ చేసి ఉండాలండి. కొంతమంది అయితే మీరు మనీ పరంగా కూడా హెల్ప్ చేసి ఉండాలి. వాళ్ళ కంటికి మీరు ఒక మంచిగా కనిపిస్తారు. ఎందుకో కానీ వాళ్ళ కంటికి మీరు ఒక స్టేబుల్ పర్సన్ లాగా, ఒక మెచ్యూర్ పర్సన్ లాగా మంచిగా కనిపిస్తారు. సో మీలాంటి ఒక పర్సన్ వదులుకోకూడదని అయితే వాళ్ళకి అనిపిస్తుంది. మేబీ మీరు ఉండే విధానం, మీరుండే లైఫ్ స్టైల్, మీరుండే ఏదైతే ఉందో ఒక తెలివిగా ఉంటారని కానీ, ఒక స్కిల్ ఉంటుందని కానీ వాళ్ళ కంటికి మీరు స్పెషల్గా కనిపిస్తారు అండ్ మంచిగా కనిపిస్తారు. సో అందుకే వాళ్ళు మిమ్మల్ని వదులుకోవాలంటే ఆలోచించడం, వదులుకోవాలనుకోకపోవడం. సో గ్రేట్గా కనిపిస్తారు వాళ్ళ కంటికి. అండ్ వాళ్ళకి ఇష్టం ఉంది మనసులో మీ మీద, కానీ పైకి ఎక్కువ చెప్పకపోవచ్చు మీరంటే అంత ఇష్టం ఇంత ఇష్టం అని. కానీ వాళ్ళకి మీ పట్ల చాలా ఇష్టం అనేది ఉంటుంది, ఎక్కువ మనసులో ఉంటుంది, పైకి చూపించరు కానీ ఇష్టం ఉంటుంది. సో ఈ రిలేషన్ని వాళ్ళు ఇంకా మిమ్మల్ని మిస్ అవ్వడం, ఈ రిలేషన్ ఇంకా కంటిన్యూ చేయాలనుకోవడం, ఒకవేళ దూరంగా ఉన్నా మిమ్మల్ని మిస్ అవుతూ ఉండడం అయితే చేస్తున్నారు. సో ఇప్పటికి దూరంగా ఉన్నా కూడా డెఫినెట్లీ మిమ్మల్ని మిస్ అవుతున్నారు. మీ ఆలోచనలో వాళ్ళు స్టక్ అయిపోయారు. డెఫినెట్లీ వాళ్ళు ఇంకా మిమ్మల్ని మర్చిపోలేదు, వాళ్ళ మనసులో మీరు ఉన్నారు. మళ్ళీ రిలేషన్ని కంటిన్యూ చేయాలని ఉంది. ఎస్, మళ్ళీ కంటిన్యూ చేసే ఉద్దేశం ఉంది, కానీ స్టెప్ అనేది నిదానంగా తీసుకుంటారు, ఫాస్ట్గా కాదు. డివైన్ టైమింగ్లో యాక్షన్ తీసుకుంటారు. సో టోటల్లీ ఈ పర్సన్ ఇంకా మిమ్మల్ని మర్చిపోలేదు. ఇక్కడ మీ పర్సన్ అదర్ కంట్రీలో, అదర్ స్టేట్లో ఉన్న వాళ్ళు అయి ఉండొచ్చు, మీరు కానీ మీ పర్సన్ కానీ. కొంచెం మీ పర్సన్ మనీ మైండెడ్ అయి ఉండొచ్చు, మీరు హెల్పింగ్ చేసి ఉండొచ్చు ఇంతకుముందు వాళ్ళకి. మీ పర్సన్ కొంత ఆప్షన్స్ కూడా ఉండుండొచ్చు, మీ పర్సన్కి కానీ మీకు కానీ ఆప్షన్స్ కూడా ఉండుండొచ్చు. మీ పర్సన్ కొన్ని కన్ఫ్యూజన్స్లో ఉన్నారండి, వాళ్ళ కొన్ని కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. మీరా సిచ్యువేషనా, మీరా ఫ్యామిలీయా, మీరా థర్డ్ పార్టీ అని అన్న కొంచెం గందరగోళం కూడా ఉంది, కన్ఫ్యూజన్ కూడా ఉంది. కానీ వాళ్ళకి ఫుల్ క్లారిటీ ఉంది, వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలి, మీతో వాళ్ళు ఉండాలి, మళ్ళీ కలుస్తామనే హోప్ ఉంది, ఎలాగైనా కలవాలి మీతో అనేది కోరిక ఉంది, ఇష్టము ఉంది. ఇక్కడ ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్ రిలేషన్స్ కూడా ఉన్నాయి. ఏజ్లో మీ మీకంటే మీ పర్సన్ కొంత చిన్న కూడా అయి ఉండొచ్చు. టోటల్లీ ఈ పర్సన్ మీతో వదులుకో వదులుకోలేకుండా అయితే ఉన్నారు. సో మిమ్మల్ని అయితే వదిలిపెట్టరు. సో ఫైనల్ ఆన్సర్ ఇది. ఇక్కడ కొంతమంది విడోస్, హస్బెండ్కి దూరంగా ఉన్న వైఫ్స్, వైఫ్స్కి దూరంగా ఉన్న హస్బెండ్ డైవర్స్ అయిపోయిన వాళ్ళు, సెకండ్ మ్యారేజ్ వాళ్ళు కూడా ఉన్నారు. ఒక ఫీమేల్ మీ మీ పర్సన్ని కంట్రోల్ చేయడం లాంటివి కూడా అయ్యి ఉండొచ్చు. మీ పర్సన్ మిమ్మల్ని కొంచెం హార్ష్గా, రూడ్గా మాట్లాడుండొచ్చు. ఒక్కోసారి మీరు కూడా మాట్లాడే ఛాన్సెస్ ఉన్నాయి. సో టోటల్లీ మీ పర్సన్ మళ్ళీ మీతో ఉండాలని అనుకుంటున్నారు. సో ఇప్పుడు కొంచెం దూరంగా ఉన్న మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ గురించి బాధపడుతున్నారు. డెఫినెట్లీ మీ దగ్గరికి రావాలనే ఆలోచనలో ఉన్నారు. కాకపోతే కొంచెం మీ మధ్య ఉన్న మిస్అండర్స్టాండింగ్, ఈగో, యాటిట్యూడ్ యాటిట్యూడ్ ఉంది, ఈగో ఉంది, బట్ ప్రేమ ఉంటుంది. కానీ కొంచెం ఈగో, కొంతమంది ఈగో యాటిట్యూడ్ వల్ల ఆగుతున్నారు.
ముందు నేనే మెసేజ్ చేయాలి, నేనే కాల్ చేయాలని ఈగో యాటిట్యూడ్ కూడా కొంతమందికి ఉంది. ఈగో ఉంటుంది, యాటిట్యూడ్ ఉంటుంది, నేనే కరెక్ట్ అనే భావన ఉంటుంది. అలాగే కొంతమంది మిస్అండర్స్టాండింగ్, మీ మధ్య ఉన్న కొంచెం గొడవలు, సిచ్యువేషన్స్ వల్ల కొంతమంది ఆగుతున్నారు. సో ఎవరు ఏ సిచ్యువేషన్స్ నుంచి ఆగినా కానీ మళ్ళీ వీళ్ళు రావాలనే ఆలోచనలు అయితేనే ఉన్నారు. ప్రజెంట్ సిచ్యువేషన్ బాగోలేకపోతే కొన్ని డేస్ ఆగుతారు, అదర్వైజ్ వీళ్ళు మళ్ళీ మీ మీ దగ్గరికి రావడానికి స్టెప్ అయితే తీసుకుంటారు. సో ఇప్పుడు మీ పర్సన్ ఎవరైనా కానీ తిరిగి మీ దగ్గరికి వస్తారండి. వీళ్ళకి మిమ్మల్ని వదిలేసే ఉద్దేశం అయితే లేదు. సో డెఫినెట్లీ ఈ పర్సన్ మళ్ళీ వస్తారు, మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారు. ఇప్పుడు దూరంగా ఉన్నా కూడా మీ గురించి ఆలోచిస్తున్నారు. సో వీళ్ళకి మిమ్మల్ని వదిలేసే ఉద్దేశం లేదు. So coming soon November or డిసెంబర్లో వీళ్ళు ఖచ్చితంగా మీ కాంటాక్ట్లోకి వస్తారు చాలామందికి. సో ఈ general reading and personal reading కావాలన్నా తీసుకోవచ్చు. మీ పర్సన్ ఎనర్జీస్ ఫాస్ట్గా ఉంటే సో ఈ నవంబర్ డిసెంబర్లో అవుతుంది. కొంచెం లేట్ అయితే ఇంకా లేట్ అవుతుంది తప్ప లేకుంటే లేకుంటే ఈ నవంబర్ ఎండింగ్ డిసెంబర్ ఎండింగ్లో ఛాన్సెస్ ఉన్నాయి. సో మీ ఎనర్జీస్ చెక్ చేద్దాం. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి మీరైనా కాంటాక్ట్ చేద్దాం అనుకుంటున్నారండి. ఇక్కడ కొంతమందికి మీరు ఏదో మీ పర్సన్తో కొంచెం ఫాస్ట్గా మాట్లాడాలి, మీరే కాంటాక్ట్ అవ్వాలని కొంతమంది అయితే అనుకుంటున్నారండి. సంథింగ్ ఎందుకో కానీ మీకు ఈ ఈ గ్యాప్ నచ్చలేదు. సైలెంట్గా ఉన్నారు కానీ సీరియస్గా స్టెప్ ఏందో తీసుకోవాలనుకుంటున్నారు. ఈ రిలేషన్లో మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ కావాలి, బాధ భరించలేకపోతున్నారు. వాళ్ళతో మాట్లాడాలనిపిస్తుంది, తాడోపేడో తేల్చుకోవాలనిపిస్తుంది కొంతమందికి అయితే. ఎందుకంటే మీరు ఈ రిలేషన్లో మనీ ఇన్వెస్ట్ చేశారు, ప్రేమనిచ్చారు, కేర్ ఇచ్చారు, సపోర్ట్ ఇచ్చారు, అన్ని చేసి కూడా ఈ పర్సన్ ఇలా బిహేవ్ చేస్తుంటే సో ఈ పర్సన్తో ఫైనల్గా మాట్లాడాలి, ఏదో ఒకటి డిసైడ్ చేసుకోవాలి అన్న కోపంలో కూడా ఉన్నారు. కొంతమంది అయితే ఆవేశంగా స్టెప్ తీసుకోవాలి అని అయితే అనుకునే ఛాన్స్ కూడా ఉంది. ఇక్కడ మీరు కూడా కొంతమంది ఆవేశంగా ఈ రిలేషన్ని బ్రేక్ చేసినట్టుగా కనిపిస్తుందండి. కొంతమంది మీరే ఈ పర్సన్ ఈ రిలేషన్ని బ్రేక్ చేసుకున్నారు ఆవేశంగా. ఎందుకంటే మీరు వీళ్ళకి ప్రేమ, కేర్, మనీ అన్నీ ఇచ్చారు. సో ఎందుకో కానీ వాళ్ళకి వాళ్ళ బిహేవియర్ కానీ వాళ్ళ మీ ఇద్దరి మధ్య కొంచెం ఘర్షణ, కొంచెం మిస్అండర్స్టాండింగ్, గొడవల వల్ల మీరే బ్రేక్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. కొంతమంది అయితే వాళ్ళు చేశారు, కొంతమంది మీరు చేసే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే అది కూడా వాళ్ళ బిహేవియర్ వల్లే. ఈ రిలేషన్లో మీరు ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టినట్టుగా కనిపిస్తుందండి నాకైతే. ఎక్కువ ఎఫర్ట్స్ మీరే పెట్టారు. ఇప్పుడు కూడా స్టిల్ చూస్తున్నారు, వెరీ కాన్ఫిడెంట్గా ఉన్నారు, సైలెంట్గా ఉన్నారు. ఇప్పుడు కూడా మీ పర్సన్ని మీరు మిస్ అవుతున్నారు, రిలేషన్షిప్ ఏమవుతుందో అని ఎదురు చూస్తున్నారు, ఓపిక్గానే ఉన్నారు.
కానీ ఈ రిలేషన్లో ఈక్వల్ గివ్ అండ్ టేక్ కావాలని కోరుకుంటున్నారు. మీరు కాంటాక్ట్ అవ్వాలనుకుంటున్నారు. కొంతమంది ఏమో వాళ్ళు కాంటాక్ట్ అవితే బాగుండని చూస్తున్నారు. కొంతమందికి ఎందుకో మీరు అప్రోచ్ అవ్వాలి అనుకుంటున్నట్టుగా కనిపిస్తుంది. మీలో ఎవరో యాక్షన్ తీసుకోవాలి అని అనుకుంటున్నారు, బట్ కంట్రోల్ చేసుకుంటున్నారు. ఓపిక్గా ఉంటున్నారు, కానీ అప్పుడప్పుడు వాళ్ళని కాంటాక్ట్ చేస్తున్నారండి. కల కలిసి మాట్లాడటమో, కలిసి మాట్లాడించాలని చేయడమో, కాంటాక్ట్ అవ్వడమో చేస్తున్నారు. కొంతమంది ఓపిక్గా ఉన్నారు, కంట్రోల్లో ఉన్నారు. కొంతమంది మాత్రం ట్రై చేస్తున్నారు. ఎస్, మీకు ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఉంది, వదులుకోలేకపోతున్నారు. అలానే ఈ రిలేషన్లో పెయిన్ భరించలేకపోతున్నారు. కానీ ఏదో ఒకటి చేసి ఈ రిలేషన్లో ముందుకైతే వెళ్ళాలనుకుంటున్నారు. సో రిలేషన్ వదిలేసే ఉద్దేశం అయితే మీకు లేదు. మీకు హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ మీకు మీ పర్సన్తో రీయూనియన్ అవ్వాలి, మళ్ళీ కలవాలి, మళ్ళీ ఈ పర్సన్తో కలిసి ఉండాలి అనే ఆలోచన ఉంది. ఎందుకంటే వదలలేకపోతున్నారు, రిలేషన్లో పెయిన్ అనుభవిస్తున్నారు. కానీ ఈ పర్సన్ని మాత్రం వదలలేకపోతున్నారు. ఎందుకంటే ఈ పర్సన్ మీద ఇంకా ప్రేమతోనే ప్రేమతోనే ఉన్నారు మీరు. ఇంకా ఈ పర్సన్ అంటే చాలా ఇష్టంగానే ఉన్నారు మీరు. ఈ పర్సన్కి మీరు మనీ, ప్రేమ, కేరు, ఫిజికల్ కనెక్షన్ అన్నీ ఉన్నాయి. ఈ పర్సన్కి మీరు అన్నీ ఇచ్చారు, చాలా ఇష్టపడ్డారు. సో ఈ పర్సన్ని వదులుకోలేకపోతున్నారు. ఈ పర్సన్ వల్ల పెయిన్ అనుభవిస్తున్నారు కానీ వదులుకోలేకపోతున్నారు. బాగా ఎడిక్ట్ అయిపోయారు, అటాచ్ అయిపోయారండి మీ పర్సన్కి మీరు. సో అందుకే వదులుకోలేకపోతున్నారు. ఇంకా ప్రేమతోనే ఉన్నారు. ఇంకా వాళ్ళ లైఫ్లో, మీ లైఫ్లోకి వాళ్ళు రావాలని బలంగా కోరుకుంటున్నారు. టారో రీడింగ్స్ తీసుకుంటున్నారు, కొంతమంది మేనిఫెస్ట్ చేస్తున్నారు, రెమెడీస్ చేస్తున్నారు. మనసులో గట్టిగా కోరుకుంటున్నారు మీ పర్సన్ రావాలని. సో అగైన్ కన్ఫర్మేషన్ ఇస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. సో ఇక్కడ మీరు వాళ్ళని అవాయిడ్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి, లేదా మీ పర్సన్ మిమ్మల్ని అవాయిడ్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. మీరు గ్రాంటెడ్గా అయిపోతున్నారని కూడా బాధగా ఉంది. మీరే కనుక వాళ్ళని చేజ్ చేస్తూ ఉంటే, వాళ్ళు మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉంటే, మీకు మీతో మాట్లాడకుండా బ్లాక్ చేసి మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉంటే మీరు గ్రాంటెడ్గా ఫీల్ అవుతున్నారు, ఎందుకు నన్ను ఇలా చూస్తున్నారు అని. కొన్నిసార్లు మీరు వాళ్ళని దూరం పెట్టినా మీరు బాధపడుతున్నారు వాళ్ళని దూరం పెట్టినందుకు. కన్ఫ్యూజన్స్ ఉన్నాయండి, ఆప్షన్స్ ఉన్నాయి, కానీ మీరు ఒకరినొకరు మీరు మీ పర్సన్ మిమ్మల్ని, మీరు మీ పర్సనే కావాలనుకుంటున్నారు. క్లారిటీ కావాలి, కన్ఫ్యూజన్స్ ఉన్నాయి, క్లారిటీ కావాలి, మార్పు వస్తుంది రిలేషన్లో. కమింగ్ సూన్ ఈ నవంబర్లో డిసెంబర్లో మీరు మాట్లాడుకుంటారు. మీరు మీ పర్సన్ మీ రిలేషన్ గురించి, మీరు ఎందుకు దూరం అయిపోయారు, ఎందుకు ఇలాంటి సిచ్యువేషన్ వచ్చింది, అసలు మన రిలేషన్ ఎందుకు ఇలా ఉంది, ముందుకు వెళ్తుందా లేదా అనే దాన్ని బట్టి క్లారిటీగా మాట్లాడుకుంటారు. ఎవరో ఒకరు ఫాస్ట్ స్టెప్ వేస్తారు, మీ సైడ్ నుంచి కానీ వాళ్ళ సైడ్ నుంచి కానీ ఒక స్టెప్ వస్తుంది. సో మీరైనా వేస్తారు లేదా వాళ్ళైనా వేస్తారు. గట్టిగా క్లారిటీగా మాట్లాడుకుంటారు. అదర్వైజ్ అప్పుడు రిలేషన్ ముందుకు వెళ్ళాలా వద్దనేది అప్పుడు డిసైడ్ అవుతారు. సో అప్పుడు మీరు మనసులు ఒకటిగా కలిస్తే సో కంప్లీట్గా ఒక ఒకటయ్యే ఛాన్సెస్ ఉంటాయి, ముందుకు వెళ్తారు. పాస్ట్ని మనసులో పెట్టుకుంటే ఎవరి హద్దుల్లో వాళ్ళు ఉంటారు. సో గివప్ చేయడం కొంచెం కష్టమేనండి, ఎందుకంటే రిలేషన్లో ఇద్దరు గట్టిగా ఉండాలనుకుంటున్నారు. సో క్లారిటీ కావాలి, కన్ఫ్యూజన్స్లో ఉన్నారు.
మీరు ఒక మీరు మీరు అడిగితే వాళ్ళు కాంప్రమైజ్ అవ్వాలి, వాళ్ళు అడిగిన దానికి మీరు కాంప్రమైజ్ అవ్వాల్సి ఉంటుంది. సో ఇద్దరు మనస్తత్వాలు మీరు మాట్లాడుకుంటారండి. నవంబర్ డిసెంబర్లో ఖచ్చితంగా మీ రిలేషన్ గురించి మీరు ఒకటి క్లారిటీగా మాట్లాడుకుంటారు. మాట్లాడుకున్న తర్వాత రిలేషన్ గురించి డిసైడ్ అవుతారు. సో అప్పుడు కంటిన్యూషన్ మీరు ఇద్దరు మనసులు కలిసి కన్ఫ్యూజన్ లేకుండా క్లారిటీ వస్తే మళ్ళీ రిలేషన్ కంటిన్యూ అవుతుంది. సో ఏ రిలే ఏంటిది అనేది మ్యాక్సిమం ఈ రిలేషన్లో ఈ నిర్ణయం అయితే మాట్లాడిన తర్వాత తీసుకుంటారు. సో గొడవలాగా మాట్లాడుకున్న, మిస్అండర్స్టాండింగ్ ఉన్న అన్నీ మాట్లాడుకుంటారు. గొడవలాగా మాట్లాడుకుంటారు, మామూలుగా మాట్లాడుకుంటారు, గివప్ చేసే ఇష్టం లేదు, ఫైట్ చేయడానికి నిలబడతారు, అప్పుడే భయపడతారు, అప్పుడే ఫైట్ చేసుకుంటారు. అంటే అప్పుడే రిలేషన్ కోసం నిలబడతారు, అప్పుడే తప్పించుకుంటారు, మళ్ళీ అప్పుడే రిలేషన్ కోసం నిలబడతారు. ఇలాంటివి కూడా ఉన్నాయి. రిలేషన్ని ఎంత బాధపడ్డా వదులుకోవాలని ఉండదు. ఫైనల్లీ మీ పర్సన్ మీ దగ్గరకు వస్తారు. ఇద్దరు కూడా ఒకరి గురించి ఒకరు ఇప్పటికీ ఆలోచిస్తున్నారు. సో వచ్చినప్పుడు క్లారిటీగా మాట్లాడుకోండి. సో దాన్ని బట్టే మీ రిలేషన్ కంటిన్యూ అవుతుంది. సో మాట్లాడుకునే దాన్ని బట్టి మీ రిలేషన్ ముందుకు వెళ్ళాలా లేదా అనేది మొదలవుతుంది. సో క్లారిటీగా మాట్లాడుకోండి నవంబర్ డిసెంబర్, ఓకేనా? సో ఎవరికి కాంటాక్ట్ వచ్చినా ఈలోపు మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో మీ పర్సన్ ఎనర్జీ ఫాస్ట్గా ఉంటే ఈ నవంబర్ డిసెంబర్లో వస్తారు. లేట్ అయితే లేట్ అవుతుంది తప్ప లేకుంటే నవంబర్ డిసెంబర్, ఓకేనా? సో కామెంట్ బాక్స్లో త్రిబుల్ ఫైవ్ వన్ పెట్టండి, ఎందుకంటే లైఫ్లో ఒక చేంజ్ వస్తుంది కాబట్టి అందుకే త్రిబుల్ ఫైవ్ వన్ పెట్టండి. సో ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి, triple two, triple five, triple three, triple four, triple two, ఇలా ఏంజల్స్ నెంబర్స్ ఏం కనిపించినా కూడా స్ట్రాంగ్గా ఉండండి. ఏంజల్స్ మిమ్మల్ని గైడ్ చేస్తున్నారని నమ్మండి. సో ఎప్పుడైతే త్రిబుల్ ఫైవ్ వన్ పెట్టి క్లైమ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. సో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పటి వరకు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే thank you so much. So me friends ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియోస్ మన వీడియోస్ హెల్పింగ్గా యూస్ఫుల్గా ఉంటాయి. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.